రాష్ట్రంలో వైసీపీ నేతలు ఎక్కడ శవం కనపడితే అక్కడ వాలిపోతారని టిడిపి రాష్ట్ర మైనార్టీ నాయకులు సుహేల్ భాషా ఆరోపించారు. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష హోదాలో జగన్, ఎంపీ ముత్యం రెడ్డి, ఎమ్మెల్యే రామచంద్రారెడ్డి బాధిత కుటుంబాన్ని పరామర్శించడానికి రావడాన్ని స్వాగతిస్తున్నామన్నారు. చిన్నారి అశ్వియా సంఘటనతో అందరూ బాధలో ఉన్నారని సుహేల్ చెప్పారు. జై జగన్, జై జై పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ర్యాలీగా బాధితుల ఇంటికి వెళ్లడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు.
చిన్నారి అస్ఫియా కిడ్నాప్కి గురై అక్టోబర్ రెండవ తేదీ మధ్యాహ్నం పుంగనూరు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్లో డెడ్ బాడీ కనుక్కోవడం జరిగింది. అదే తరుణంలో వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి కుటుంబానికి న్యాయం జరగాలని, నిందితులను వెంటనే శిక్షించాలని కోరుకుంటూ పుంగనూరు నియోజకవర్గ శాసనసభ్యులు అలాగే పార్లమెంట్ సభ్యులు ఈరోజు పుంగనూరు పట్టణానికి రావడం జరిగింది. స్వాగతిస్తాం. ప్రతిపక్షంలో ఎవరైనా ఎక్కడికైనా వచ్చి ఎవరినైనా కలవచ్చు. అదేవిధంగా పుంగనూరు నియోజకవర్గంలో ఎన్నికలకు జరిగినప్పటి నుంచి ఈ రోజు వరకు మా శాసనసభ్యులు ఎక్కడున్నారో మాకు తెలియదు. ఈరోజు అస్ఫియా కుటుంబ సభ్యులను పరామర్శించడానికి వచ్చారు. గొప్ప విషయం, అభినందిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. కానీ వైఎస్ఆర్సిపి పార్టీ